Praise the Lord. నేటి దిన వాగ్దానము: సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరుల కోసం నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. రోమీయులకు వ్రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. పురుషులు అత్యంత శక్తివంతమైన చక్రవర్తులను ఎదిరించి వారి ముందు తలవంచడానికి నిరాకరించారు. తత్వవేత్త రచయిత్రి హన్నా అరెంట్ గమనించింది. ఆమె ఇలా చెప్పింది, అయితే వాస్తవానికి కొంతమంది మాత్రమే సమూహాన్ని ఎదిరించారు. తప్పుదారి పట్టిన ప్రజలకు వ్యతిరేకంగా ఒంటరిగా నిలబడతారు. ఆయుధాలు లేకుండా వారి ఉన్మాదాన్ని ఎదుర్కొంటారు. యూదురాలిగా ఎరెంట్ తన స్వదేశమైన జర్మనీలో దీనిని ప్రత్యక్షంగా చూసింది. ఒక సమూహం నుండి తిరస్కరణ పొందడం భయంకరమైన విషయం. అపోస్తులైన పౌలు అలాంటి తిరస్కరణను అనుభవించాడు. పౌలు వారి చేతిలో తాను ఎదుర్కొన్న కొన్ని ఇబ్బందులను సమీక్షించాడు. వాటిలో కొట్టడం, ఖైదీ చేయబడడం ఉన్నాయి. అటువంటి తిరస్కరణకు కోపంతో లేదా విరోధముతో ప్రతిస్పందించే బదులు వారు కూడా యేసును తెలుసుకోవాలని పౌలు కోరుకున్నాడు. అతడు ఇలా రాశాడు, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరుల కోసం నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. దేవుడు మనలను తన కుటుంబంలోనికి స్వాగతించినట్లుగా మన విరోధులను కూడా ఆయనతో సంబంధం కలిగి ఉండేలా ఆహ్వానించుటకు ఆయన మనకు సామర్థ్యత ఇచ్చునుగాక. ప్రార్థన. ప్రేమగల దేవా, నన్ను తిరస్కరించే వారి పట్ల శ్రద్ధ వహించుటకు వ్యక్తిగతంగా బాధ, నిరాశ కలిగినప్పటికీ వారికి నీ రాజ్యంలో నీ వద్దకు నడిపించుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.